కూడా కోరుతూ నా పక్కనే ధర్మశ్రీ అన్న నిలబడి ఉన్నాడు మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనను వాసిడు ధర్మశ్రీ అన్నపై ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు అన్న పక్కనే ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెనలు వాసిసులు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా మన గుర్తు అక్క మన గుర్తు అవా మన గుర్తువా ఇది ఇక్కడ వా బ్లూచీలు కట్టుకున్నావా ఇక్కడ మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను అవ మన గుర్తు ఫ్యాను అన్న అక్కడ ఉన్న అనలో మన గుర్తు ఫ్యాను తముల్లో మన గుడ్డు ఫ్యాను అన్న మన గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఫేర్ ఎక్కడ ఉండాలి ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లో ఉండాలి అందరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు ఖచ్చితంగా వెయ్యాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాడు మీ బిడ్డ அக்கா மன குடுத்து ஃபேன் அக்க அக்கடி பிள்ளங்க அக்கலோ மா கு ஃபேன் அக்கா அண்ணா சார் அம்மா మేం నిమ్ జగన్ మానం మతం ను జగన్ మేం ముం నిమ్ జగన్ మా <Panye> రూ నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతము భ్రాతము దూతము తన వినుక్కు గడప గడప గడిచొచ్చడుగు కడుపులను నింటే ముక్త ము